నమస్తే ఫ్రెండ్స్, నేను మీ దుర్గాస్ కిచెన్. ఈరోజు మన కిచెన్లోని chiken fry సింపుల్గా వంట రాని వారు కూడా ఎలా చేసుకోవాలో సింపుల్ రెసిపీ చూపించబోతున్నాను. మరి ఈజీగా ఎవరైనా చేసుకోవచ్చు, బ్యాచిలర్స్ దగ్గర నుండి. చాలా టేస్టీగా ఉంటుంది, ఈజీ ప్రాసెస్. మరి ముందుగా మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మొదటి నుండి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే ఈ రెసిపీ ఎలా తయారు చేసేది కూడా మీకు అర్థమవుతుందండి. మరి స్కిప్ చేయకుండా చూడండి. మరి వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా. మరి ఇక్కడైతే చికెను ఒక హాఫ్ కేజీ చికెన్ తీసుకొని 2 లెగ్ పీసులు ఈ విధంగా కట్ చేసి ఘాట్లు పెట్టుకోవాలండి. శుభ్రంగా కడిగేసి సాల్ట్ నిమ్మకాయ వేసి కడుక్కుంటే నీసు వాసన రాకుండా ఉంటుంది. ఎప్పుడైనా నాన్ వెజ్ గుర్తుపెట్టుకోండి కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక బాండి పెట్టాము. ఇంకా ఫ్రైకి మీకు వేరే బాండి ఉన్నా పెట్టుకోవచ్చండి. నేనైతే ఇది పెట్టి చేస్తున్నాను. దీనిలో ఇప్పుడు ఒక 3 పావులు ఆయిల్ వేసుకున్నాము. పావు కొంచెం పెద్దగా ఉందిగా, 3 పావులు ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది. అలాగే ఒక మీడియం సైజు ఉల్లిపాయ నిలువుగా కట్ చేసి అలా ముక్కలు వేసేసాము. అలా వేసుకోండి. వేసుకున్న తర్వాత ఒక 3-4 పచ్చిమిర్చి నిలువుగా ఘాటు పెట్టి అలా వేసుకోవాలి. కొంచెం కరివేపాకు కూడా వేసుకొని 2 రెబ్బలు అలా ఫ్రై చేసుకోవాలి ఉల్లిపాయ. ఇవి కొంచెం మనకు త్వరగా మగ్గిపోవాలంటే కొంచెం సాల్ట్ కూడా వేసుకుంటే త్వరగా మగ్గిపోతాయి. ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. సాల్ట్ అయితే ఆ స్పూన్తోని 1.5 వేసింది. ఈ విధంగా వేసుకొని ఫ్రై చేసుకోవాలి ఉల్లిపాయనైతే. ఇది మా పాప వాళ్ళ ఇంట్లో ఉన్న చేస్తున్నామండి ఇదైతే. మరి ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. మనకి ఇప్పుడు ఉల్లిపాయ మగ్గిపోతుంది. ఒక పావు స్పూన్ అంత పసుపు వేసుకొని అలా కలుపుకోవాలి. అలా కలుపుకున్న తర్వాత మిగతా ప్రాసెస్ ఏంటో చూద్దాం. మరి బ్యాచిలర్స్ దగ్గర నుండి ఎవరైనా ఈజీగా చేసుకునే chiken fry అండి. చాలా టేస్టీగా వచ్చింది. తక్కువ మసాలాలతోని, మసాలాలు అసలు చాలా తక్కువ అంటే తక్కువ. మరి మొత్తం ఉల్లిపాయ వేగనవసరం లేదండి, ఒక 75% అయితే సరిపోతుంది. మనం శుభ్రంగా కడిగి ఉంచుకున్న చికెను ఇప్పుడు ఇందులో వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. మనకి ఇది చికెన్లో వాటర్ ఉంటుంది కదా, అదంతా కూడా బయటికి రిలీజ్ అయ్యి చూడు బయటకు వచ్చి మొత్తం కూడా ఉడికిపోతుంది అనమాట చికెన్ అయితే. ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టుకొని ఉడికించుకుంటే మనకి మంచిగా కుక్ అయిపోతుందండి. ఈ విధంగా ఒకసారి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి, అడుగు పట్టకుండా. ఎంతో టైం పట్టదండి. ఒక పావు స్పూన్ అంతా గరం మసాలా, మీ దగ్గర చికెన్ మసాలా ఉంటే కూడా వేసుకోవచ్చు. ఒక స్పూన్ ఉన్నర ధనియాల పొడి వేసుకోవాలి. చికెన్ ఒక పావు వంతు ఉడికిన తర్వాత వేసుకోవాలి ఇవన్నీ కూడాను.
కారం ఒక 2.5 స్పూన్ల కారం వేసాము. ఈ విధంగా కారం వేసుకొని అలాగా ఫ్రై చేసుకోవాలి. ఇదంతా కూడా పచ్చివాసన పోయే విధంగా కారం కనుక ఉడికించుకోవాలండి. చాలా టేస్టీగా ఉంటుంది. మెంతి పొడి చిటికెడంత మెంతి పొడి వేసుకోవాలండి. ఈ చిటికెడంత మెంతి పొడి వేసుకుంటే ఆరోగ్యానికి చాలా మంచిది. చికెన్లో చాలా బాగుంటుంది మెంతి పొడి వేసుకుంటే. ఈ విధంగా వేసుకోండి. కొంచెం అంతా మెంతి పొడి ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. ప్రతి ఒక్కరు కూడా మిస్ అవ్వకుండా చూడండి. లాస్ట్లో కొంచెం కసూరి మేతి అండి. అల్లం పేస్ట్ వేసింది వీడియో క్లిప్పు మిస్ అయిపోయింది. అల్లం పేస్ట్ ఒక స్పూన్ అయితే వేసాము. అది మసాలా గరం మసాలా వేసుకోకముందు వేసాము, అవి గమనించండి. కొంచెం అంతే వేసుకోవాలి అల్లం పేస్ట్. తక్కువ మసాలాలతో చేసాం కాబట్టి కొంచెం వేసుకుంటే సరిపోతుంది. హాఫ్ కేజీ చికెన్ తగినంత, ఏదైనా మనం చేసుకునే పదార్థాన్ని బట్టి ఉంటుందండి మనకి కర్రీలో ఎంత ఏమి వేసుకోవాలనేది. చూడండి, మనకి ఎంతో గుమగుమలాడే chiken fry ready అయిపోయింది. ఎప్పుడు చేసే విధంగా కాకుండా chiken fry ఒకసారి ఈ విధంగా కూడా ట్రై చేసి చూడండి. చాలా అంటే చాలా రుచిగా వచ్చింది. మరి ప్రతి ఒక్కరు కూడా మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్, రిలేటివ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట కొట్టడం మర్చిపోకండి. చాలా రుచిగా వచ్చింది chiken fry అయితే. తప్పకుండా వీడియో ఓపెన్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి. Thanks for watching.
Hi అండి, నమస్తే. నేను మీ gold star movie artist Durga's kitchen అండి. యూట్యూబ్ ఛానల్ నేను చూశాను, మీరు యూట్యూబ్ ఛానల్ చూడండి. ఎందుకంటే మంచి మంచి పిండి వంటలు, మంచి మంచి పలహారాలు, అన్ని రకాలు అప్పటికప్పుడు మనకి ఐడియా లేకపోయినా ఆ యూట్యూబ్ ఛానల్ చూస్తే మనకి తక్కువని ఒక ఐడియా వస్తుంది. అదే దుర్గాస్ కిచెన్ అనమాట. నేను కూడా చూశాను, అలాగే మా మిస్సెస్ చూసింది. మీరు కూడా చూడండి. ఓకే, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ అంటే చూడండి, తక్కువ నొక్కండి. ఓకేనా, మర్చిపోకండి. దుర్గాస్ కిచెన్ మీ గోల్డ్ స్టార్.